Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు ఉలవ సాంబార్ అయితే చేసుకున్నామండి. ఇదిగోండి ఉలవలు నల్లవి తెల్లవి కూడా ఉంటాయండి. ఇవైతే తెల్లవి తెచ్చుకొని సాంబార్ చేసుకున్నానండి. కిడ్నీలో టోన్సులు ఉంటాయి కదండి, ఎవరికైనా ఇలాగా ఉలవలు లడ్డు కానీ ఉలవ పచ్చడి కానీ ఉలవలతో ఇలా సాంబార్ చేసుకొని తినండి. కిడ్నీలో టోన్సులన్నీ కరిగిపోతాయి. ఫైబర్ కూడా అండి. మనం కందిపప్పు రెగ్యులర్గా వండుకుంటాం కదండి, ఇది ఒక వారం వండుకోండి, వారానికి ఒకసారి వండుకోండి. కిడ్నీలో టోన్సులన్నీ ఇంకేం ఉండవండి, మటుమాయమైపోతాయి. అంత హెల్దీ రెసిపీ అండి. ఈ జనరేషన్లో పిల్లలకి కానీ ఎవరికి కానీ తెలియదండి ఉలవలంటే. పాత వాళ్ళకి పూర్వీకులకి ఉలవలంటే బాగా తెలుసండి. ఇలాగా చేసుకొని సుధా కిచెన్ ఛానల్లో పెట్టానండి. ఎలా చేయ ఎలా తయారు చేశానో ఒకసారి చూడండి, లింక్ పెడతాను మీకు. ఉలవ సాంబార్ అయితే చాలా కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది. సుధా కిచెన్ ఛానల్లో చూడండి ఒకసారి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, ప్రతి ఒక్కరు చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వడం లేదు, ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా. మరొక వంటతో కలుస్తా. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.